ఉప్పు గోంగూర. ఈ ఉప్పు గోంగూర పచ్చడి చేయటానికి ముందుగా గోంగూరను తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఒక పొడిగుడ్డ మీద ఇలా ఆరబెట్టుకోవాలి. ఇది ఎండలో ఆరబెట్టకూడదండి, నీడన ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఈ గోంగూర తడి అంతా ఆరిపోయి ఇలా కొంచెం డ్రై అవుతుంది. ఇదివరకైతే ఇలా తడిపేవాళ్ళు కాదండి, ఇప్పుడు కొంచెం పొల్యూషన్ అది ఎక్కువ ఉంది కాబట్టి శుభ్రంగా కడిగి ఇరవై నాలుగు గంటలు నీడలో ఆరబెట్టుకోవాలి. ఇలా నీడలో ఆరిన గోంగూర ఆకుల్ని ఇప్పుడు బాండిలో వేసి వార్చుకోవాలి. స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న బాండిని కానీ ప్యాన్ కానీ పెట్టుకోండి. ఇలా పూర్తిగా ఆరినటువంటి గోంగూరని తీసుకుని ఇలా ప్యాన్లో వేసుకోండి. మీరు ఇది చేసేటప్పుడు తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్త ఏంటంటే అస్సలు తడి తగలకూడదండి. ఈ ఉప్పు ప ఈ ఉప్పు గోంగూర పచ్చడి మనకి సంవత్సరం సంవత్సరంన్నర పాటు నిల్వ ఉంటుంది. ఇలా వేసి ఇలా కలుపుతూ ఉండాలి. నూనె వేయకూడదండి, ఖాళీ బాండిలో మాత్రమే దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి ఆకు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఆకు మొత్తం ఆకుపచ్చ నుంచి ఇలా బ్రౌన్ కలర్కి తిరిగిపోయింది. ఇలా మొత్తం మగ్గే వరకు మీరు ఆకుని మగ్గబెట్టుకోవాలి. ఎక్కడన్నా కొంచెం ఆకుపచ్చగా ఉంటే ఒక నిమిషం పాటు అలాగే మళ్ళీ వేయించుకోండి. చూసారు కదా, చక్కగా ఆరిపోవటం వల్ల ఈ ఆకు మొత్తం చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బేసిన్లోకి తీసుకోండి. ఇలా ఎక్కడన్నా ఒక ఆకు ఉన్నా కూడా అది ఈ వేడికి మగ్గిపోతుంది. గోంగూర మొత్తం ఇలా చక్కగా వడిలిపోయే వరకు ఇలాగే వేపుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర మొత్తం వార్చేసామండి. దీన్ని మొత్తం ఒక బేసిన్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి, నేను వేయించి పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడిలో ఇలా ఉప్పు వేసేసి బాగా కలిపి బాగా కలిపి దీనిని ఒక బాటిల్లో పెట్టుకోవాలి. జాడీలో పెట్టుకోవచ్చండి, లేదా గాజు బాటిల్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఈ ఉప్పును లోంచి నీరు ఊరి ఈ గోంగూర మొత్తం మళ్ళీ కొంచెం మెత్తబడుతుంది. ఇవాళ ఈరోజు ఇలా కలిపి పెట్టాను కదా, ఒక రెండు నిద్రల తర్వాత, అంటే ఈరోజు గురువారం అనుకోండి, గురువారం శుక్రవారం ఉంచేసి శనివారం నాడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మీకు అవకాశం ఉంటే రోట్లో కూడా మనము దంపుకోవచ్చు లేదా రుబ్బుకోవచ్చు. చూసారు కదా, నేను ఇలా ఒక గాజు బాటిల్లో వేసి ఉంచాను. మూడు రోజుల తర్వాత ఇది ఎలా ఉందో మీకు చూపిస్తాను. అంటే ఇవాళ ఒకరోజు, ఇవాళ నైటు, రేపు నైటు, ఎల్లుండి నేను ఇది ఓపెన్ చేసి చూస్తాను. ఇలా ఉప్పు వేసి పెట్టిన గోంగూర మూడు రోజుల తర్వాత ఇలా అయిందండి. అంటే ఇందులో ఉన్న ఉప్పు మొత్తం కరిగిపోయింది. ఈ గోంగూరని మిక్సీ జార్లో వేసుకుని మీకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. వెట్ గ్రైండర్లో మటుకు వేస్తే ఆకులు పట్టేస్తాయండి, రాళ్ళు తిరగవు. రోట్లో అయినా దంపుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఇలా ఉప్పు గోంగూర రెడీ అయిపోయింది. ఈ ఉప్పు గోంగూరని రెండు సంవత్సరాల పాటు ఉపయోగించుకోవచ్చు.